అభివృద్ధి పాలన ఎవరిదో, విధ్వంసం ఎవరిదో జగన్ రెడ్డితో చర్చించేందుకు నేను సిద్ధం. బూటకపు ప్రసంగాలు కాదు, దమ్ముంటే నాతో బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా? అభివృద్ధి అంటే రాష్ట్రంలో ఏమనుకున్నావు? పోలవరాన్ని నాశనం చేశావు, రాజధానిని నాశనం చేశావు, రైల్వే జోన్ రాకుండా నాశనం చేశావు, పట్టిసీమను నాశనం చేశావు, నీ రైతు జీవితాలు నాశనం చేశావు, నిరుద్యోగ జీవితాలు నాశనం చేశావు, మద్యం విపరీతంగా అమ్మేం చేసి మద్యానికి బానిసలు చేశావు, గంజాయి రాష్ట్రంగా ఈరోజు దేశంలోనే పేరు వచ్చేటట్టు చేసావు. ఇదన్నీ కూడా అభివృద్ధి అనుకుంటున్నావా? ఎంతకాడికి ఇసుక దోసేసామా, మైనింగ్ దోసేసామా, ఎక్కడ కొండలు తవ్వేశామా, మట్టి దోసేసామా, ప్రతీది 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 వ్యాపారం చేసుకుని దాని మీద వచ్చే కమిషన్తో బ్రతికి లక్షల కోట్లు పోగేసుకున్న 5 సంవత్సరాల్లో నువ్వు అభివృద్ధి అనుకుంటున్నావా? ఒక్క రోడ్డుకి తట్టెడు మట్టేసావా? ఒక్క రోడ్డు అన్నా బాగు చేసావా? అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇచ్చి chandrababu నాయుడు గారు ఆ రోజు నిరుద్యోగ యువతను కాపాడితే, ఈ రోజున నిరుద్యోగ భృతి తీసేసి వాళ్ళు ప్రాణాలు తీసుకునే పరిస్థితికి ఈ రోజున ఈ రాష్ట్రంలో నువ్వు నిరుద్యోగం తీసుకొచ్చావు. ఒక్క పరిశ్రమ తీసుకొచ్చావా? కనీసం ఉన్న పరిశ్రమను తరిమి కొట్టేదాకా నిద్రపోలేదు కదా. ఏ రాష్ట్రంలో ఎక్కడన్నా ముఖ్యమంత్రి అయినా కూడా ఆ రాష్ట్రానికి తండ్రిలాగా ప్రవర్తించాలి. నువ్వు ఒక విధ్వంసకారుడివి, నువ్వు ఒక సైకోవి, నువ్వు ఒక డబ్బులో పెరిగి డబ్బులో పుట్టి ఏదో ఆ యొక్క పేదవాడి యొక్క అవసరాలు తెలియకుండా బ్రతికిన నీవు పేదవాడు, రైతు, సామాన్య ప్రజల కష్టాలు నీకేం తెలుసు? కరెంట్ ఛార్జీలు పెంచేశావు, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. ఈ రోజున సామాన్య మానవుడు బ్రతకాలంటే ఈ రోజున ఈ రాష్ట్రంలో బ్రతికే అవకాశమే లేకుండా పని చేయాలంటే పని లేదు, తిన్నామంటే తిండి లేదు. కనీసం నిత్యావసర సరుకులన్నా రేషన్ షాపుల ద్వారా సక్రమంగా నువ్వు సప్లై చేస్తున్నావా? వాలంటరీ వ్యవస్థ పెట్టుకున్నావు ఎందుకు? నీకు ఓట్లు వేయించేదానికి ఆ వాలంటరీ వ్యవస్థను పెట్టుకున్నావు తప్పితే ఈ రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ వల్ల ఎవరికన్నా ఉపయోగం జరిగిందా? ఒక్క రవ్వంత కూడా ఉపయోగం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అంటే chandrababu నాయుడు గారు అవశేష andhra pradesh ని నవ్యాంధ్రగా తీర్చిదిద్ది ఆ రోజులు 5 కోట్ల ఆంధ్రులకి భరోసా ఇచ్చాడు, నేనున్నానని. అది మనోధైర్యం. ఆ మనోధైర్యంతో ప్రజలందరూ కూడా ముందుకు సాగారు. అంతేకాదు, పోలవరాన్ని తీసుకొచ్చాడు, పట్టిసీమను కట్టాడు. పట్టిసీమ ద్వారా లక్షల ఎకరాలు రైతులకి నీరిచ్చి వ్యవసాయాన్ని సక్రమంగా నడిపాడు. అంతేకాకుండా రైతు భరోసా ఇచ్చాడు, నిరుద్యోగ భృతి ఇచ్చాడు, డ్వాక్రా మహిళలకి పసుపు కుంకాల కింద అమౌంట్ లక్షల కోట్లు ఇచ్చాడు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందంటే chandrababu నాయుడు గారి వల్ల జరిగింది. దీపం పథకం ఎవరు తీసుకొచ్చారు? డ్వాక్రా మహిళలకు రివాల్వింగ్ ఫండ్ ఎవరు ఇచ్చారు? నువ్వేమన్నా ఇచ్చావా? నువ్వేమన్నా చేసావా? ఏదైనా ఉందంటే chandrababu నాయుడు గారు చేసిన అభివృద్ధి తప్పితే ఈ రాష్ట్రంలో ఒక్కటి చెప్పుకోవటానికి ఒక ఎంట్రుకు వాసి కూడా లేదని చెప్పి ధైర్యంగా చెప్పగలం. నీతో నేను చర్చకు సిద్ధం. అభివృద్ధి అంటే ఏంటో తెలియని నీలాంటి అసమర్థుడు ఈ రోజు రాష్ట్రాన్ని ఏలుతున్నాడంటే, ఎక్కడన్నా ఒక రాజధాని రాజు ఉన్నాడంటే రాజ్యం ఉంటుంది, ఆ రాజ్యానికి ఒక రాజధాని ఉంటుంది. రాజధాని లేని రాజువు నువ్వు అసలు సీఎంవే కాదు ఈ రాష్ట్రానికి. నువ్వు ఒక అసమర్థ సైకోవి. ఎందుకంటే రాజ్యంలో రాజధాని లేనప్పుడు రాజు పరిపాలన జరగదు. కాబట్టి నువ్వు ఒక ఎమ్మెల్యేవే తప్పితే ముఖ్యమంత్రివి కానే కాదు ఈ రాష్ట్రానికి. ఎప్పటికీ నువ్వు ముఖ్యమంత్రి కాలేవు కూడా, ఎందుకంటే రాజధాని లేదు. ఈరోజు చదువుకునే బిడ్డలు పక్క పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మీ రాజధాని ఏదనంటే తెల్ల ముఖాలు వేస్తున్నారు. రాజధాని కూడా చెప్పుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో 5 కోట్ల ఆంధ్రులకు లేదు. ఇట్లాంటి విధ్వంసకారులు, ముఖ్యంగా మద్యాన్ని ఏరులై పారిస్తున్నావు నువ్వు ప్రభుత్వం తరపున మద్యం షాపులు తెచ్చి మా బానిసలు చేసావు మద్యానికి. ఆ రోజుల్లో మద్య నిషేధం చేస్తానని మహిళకు మాట ఇచ్చావా? ఈరోజు మహిళల పుస్తులు తెంచేస్తున్నావా? మద్యానికి బానిసలై పుస్తులు తెగిపోయి వితంతువులైపోయి అలో లక్షణ నా కుటుంబాలు రోడ్లను పడిపోతున్నాయా? chandrababu నాయుడు గారు ఇట్లా అకస్మాత్తుగా ఇంటి పెద్ద చనిపోయాడనంటే చంద్రన్న బీమా తరపున 5 లక్షల రూపాయల అమౌంట్ వాళ్ళకి వచ్చేటట్టు చేసి వాళ్ళు ఏదన్నా ఒక జీవనోపాధి చేసుకునేటట్టుగా ఏర్పడితే అది అభివృద్ధి అంటే. ఆ కుటుంబం నిలబడేది. ఆ 5 లక్షలతోటి ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటా బిడ్డలను పోషించుకుంటా ఆ కుటుంబం నిలబడేది. అట్లాంటి చంద్రన్న బీమాను రద్దు చేసావా? ఏది నువ్వు ఈ రాష్ట్రంలో సక్రమంగా చేసావు? నీటి కనీసం ఈ రోజున ఎండల కాలం వస్తుంది, తాగేదానికి నీరుందా? ఉండేదానికి అవకాశం ఉన్న ఇల్లు నీకైతే కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్లు కావాలా? పేదవాడు నివసించేదానికి సెంటు భూమి ఇస్తావా? ఇదా నీ పరిపాలన? ఇదా నువ్వు చేస్తున్న పేదలకు చేస్తున్న మేలు? మా అక్కమ్మలు మా చెల్లెమ్మలు, మా అక్కమ్మలు మా చెల్లెమ్మలు అని అంటావే, అక్కమ్మలకి చెల్లెమ్మలకి ఏం చేసావు నువ్వు? నీ తల్లిని చెల్లిని ఈరోజు తరిమి కొట్టావే. అట్లాంటప్పుడు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ నీకు లెక్క. ఈ రోజున సొంగలు గార్చుకుంటా ప్రజల ముందుకొచ్చి నేను పేదవాడిని, పేదవాడివా నువ్వు? సాక్షి పేపర్ ఉంది, సాక్షి ఛానల్ ఉంది, భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, మద్యం ద్వారా రాబడి ఉంది, ఇసుక మాఫియా అన్నిటి మీద సాయంత్రం అయ్యేసరికి నువ్వు ఇంటికి వెళ్ళి చేసే పని ఏంటయ్యా అంటే ప్యాలెస్లో కూర్చొని ఏ ఏ శాఖల నుంచి ఎంతెంత కమిషన్ ఈ రోజు నాకు చేరింది, ఎన్ని వేల కోట్లు చేరినాయి, ఎంత అమౌంట్ చేరింది అని లెక్కలేసుకోవటం తప్పితే ఈ రాష్ట్ర పరిపాలన నీకు ఏమీ పట్టదు. నీతో మేము ఈ రాష్ట్రం మీద అభివృద్ధి గురించి చర్చించేదానికి నేను సిద్ధంగా ఉన్నాం, నువ్వు సిద్ధమా? ఆ రోజు నంద్యాల ఎలక్షన్స్లో chandrababu నాయుడు గారిని చెప్పులతో కొట్టండి, చాటలతో కొట్టండి, పరకలతో కొట్టండి అని చెప్పావు. నిన్ను కూడా ఈ రోజును చెప్పులు చాటలు పరకలతోటి ప్రజలు 5 కోట్ల ఆంధ్రులు కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఎలక్షన్స్లో నీకు సరైన బుద్ధి చెప్తారు. ఓటు అనే ఆయుధంతో నిన్ను కొట్టి ఈ రాష్ట్రం నుంచి తరిమేదానికి ఈ 5 కోట్ల ఆంధ్రులు ఎదురు చూస్తున్నారు. ఈ అరో లక్షణాన్ని ఈ రోజున రాష్ట్రం అంతా నాశనం చేసేసి కనీసం ఆరోగ్యశ్రీ అయిన పేదవాడికి ఈ ఆరోగ్యం కూడా అందించలేని అసమర్థ సీఎం ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నేను సిద్ధం, నువ్వు సిద్ధమా? చర్చించేదానికి, ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించేదానికి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా? తేల్చుకో.